You freak me out papa.
You too freak me out. ఆ అబ్బాయి ఏంటి, చేతిలో రోజెస్ ఏంటి? మనకు పడవు కదా ఇలాంటివి.
నాకు అదే అర్థం కావట్లేదు పాపా.
ఓ, ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటి?
ఆది.
ఓ, ఎక్కడుంటాడు?
తెలీదు, కానీ స్ట్రైట్గా సింపుల్గా ఉంటాడు.
How poetic, how poetic, wow.
Come on papa. పాపా, ఈ కార్ పాడేయచ్చు కదా.
No way.
7 years అయింది.
700 years అయినా అది ఇక్కడే ఉంటుంది. నీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా చెప్పాలి కదా. నీ కోపం వస్తే చిన్నప్పుడు ఏం చేసేదానివో.
ఏదో మంచి చేస్తున్నావు లేను, సెట్ అయితే నేను కూడా అయిదాం అనుకున్నా. పైల్వాన్ ఆరా నువ్వేమన్నా? నీ జాబ్తో పాటు మీ అయ్యి ఇచ్చిన చికెన్ డీల్ కూడా క్యాన్సిల్ అయింది తెలుసు కదా. రేపు పోయి ఏం చెప్తా ఇంట్లో?
ఇవాళ పోన్లే అని పోతే రేపు మళ్ళీ పొమ్మంటాడు. చెప్పాలి కదా తప్పని.
సరే తీ పోనీ, చూద్దాం ఏమవుతుందో.
బావా, చూడ్డానికి ఎలా ఉంటావు గానీ పెద్ద ప్లానింగ్ ఏరా నీది. ఏముందరా కారు, ఇలాంటి టాప్లెస్ మోడల్ చూస్తానని ఎప్పుడు అనుకోలేదురా.
బూతు.
రేయ్, నేను మాట్లాడుతుంది కారు గురించిరా. అయినా నీ బుర్రే బూతు. ఎంతైనా నీది రిచ్ సినిమా బా. Scale, production values, glamour, romance, నాలాంటి యూత్ సపోర్టు, ఇంకా విలన్ ఒక్కడు లేకపోతే మాత్రం నీకు హ్యాపీ ఎండింగే.
మళ్ళీ బూతు.
ఇలా అయితే నేను మాట్లాడను రా.
గమ్మునుండు మామా, జర అటు ఇటు కాకుండా చూసుకో. ఆల్రెడీ ఒక కలగంటున్నావు, లేవని కష్టమవుతుంది, పండ పెట్టేస్తుంది బుల్లెక్కి ప్యార్.
అంత ఇష్టమా రాసిఫ్ నీకు నేనంటే? అంత ఆలోచిస్తావా నా గురించి?
నేను కూడా నైట్ నీ గురించి ఆలోచించకుండా పడుకోను రా.
జాన్వికి ఏడుంటానో తెలియదు, మన అవకాశం తెలియదు. మన కాడేం లేనప్పుడు మనకి వాల్యూ ఇచ్చిన జాగ్రత్తగా చూసుకోవాలి కదరా. మొన్నటి వరకు యూరోప్లో టుమారో ల్యాండ్లో ప్లే చేస్తాను లేదని భయపడుతుండే. ఇప్పుడు జాన్వీని గెలుచుకున్న తర్వాత యూరోప్ ఎంత సేఫ్ రా.
అయిపోద్దులే.
నేను అలా ప్లే చేస్తున్నప్పుడు కన్సోల్ పక్కన పిల్ల నాతో ఉంటది, చూస్తుండండి.
అర్థమవుతుందిరా నువ్వు మన ఫ్రెండ్షిప్కి ఎంత వాల్యూ ఇస్తున్నావు. మా పేర్లు ఉన్నాయారా నువ్వు చెప్పిన దాంట్లో? ఉండవారా మేము?
అయినా మందే ఉందిలేరా. రాజా సినిమాలో వెంకటేష్ లాగా మూల నుంచి కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకోవడమే కదా. చీ దగ్గర రా కదవా. జిలేబీలు తినడం కోసం డబ్బులు అడిగాడు, మర్చిపోయేట్రా గుంటరాగానే.
ఎందుకుంటారా?
అవసరం లేదు.
ఎలాంటి ఎలాంటి రేపు పొద్దున్న ఎంతైనా వచ్చేది మా దగ్గర.
పోరా పో, ఆ పోరుతోనే పో.
పదరా ఆసిఫ్.
బుజ్జి నువ్వే నా దోస్త్.
సరే సరే ఆగండి వస్తున్నా.
ఫైనలీ తెచ్చింది నిన్ను.
Adi, that's Sophie. Hi. And that's her boyfriend.
Hello.
Harsh, he's a pilot. Prashanti, and that cutie is Bentley. Aww. <laughs> And that's Kavya. Wow, you're not wearing white.
నాకెవరు చెప్పలేదు.
<laughs> It's okay. And you know, Tarani.
Adi, could you please play some music? The console is right there. Oh yeah, you should. Come.
What are you doing, Joel?
Babe, you were supposed to come to Belgium. What are you doing in Hyderabad?
Are you mad, Joel?
You don't belong in Hyderabad.
What?
This is not your place, Janu.
Oh sorry, disturb చేసామా?
Yeah.
Space ఇవ్వాలా?
No, come.
Okay.
తను బెల్జియం ట్రిప్ గురించి చెప్తున్నాడు.
So what's up?
ఎన్ని రోజులు ఉన్నారా బెల్జియంలో?
2 weeks రా. గుర్రం కొన్నాను. Damn thing costed 2 bloody crores, man.
October fest ఎలా మిస్ అయ్యారా?
Overrated రా.
I agree. The last time I was there, beer was like water.
Dude, Prague Central crepes అయినా తిన్నావు కదా?
Of course.
How can one miss that?
Janu loves those crepes.
ఏదైనానండి, I think Maharaja Pav Bhaji chaat is the best. నీకు కాదు Janu. Anyways, you're too Paris for all of this, right?
Who are you? You work at Sophie's.
He's with me, Joel.
I'm kidding, ra. Trying to spook him out a little bit.
So, మీరిద్దరేంటి seeing each other, huh?
ఇక్కడికి రావడం వాస్ అ బ్యాడ్ ఐడియా అని అర్థమైంది.
Babe, chill నా.
Adi, are you okay?
Go for it.
నాకు నువ్వేమవుతావో తెలీదు అది, కానీ నువ్వు నాకు చాలా స్పెషల్.
నీకు నేనేమవుతానో తెలుసుకో, అది నాకు చాలా ఇంపార్టెంట్. ఎవడు పడితే వాడు చేతులు వేసాడనుకో, చేతులు నరికేస్తా. ఎవర్రా అసలు జాన్వి? ఏం నచ్చిందంటావురా నాలో? ఏదైనా చేయాలనుందిరా పిల్ల కోసం. గోవా.
నువ్వు గోవానికి నా బంగారం గిరి పెట్టుడు ఏందో ఏమో.
ఈ ఆలోచన నాతో ఫ్రెండ్షిప్ చేసే ముందు ఉండాలిరా.
రే, 7th క్లాస్లో దొడ్డిపూడి ధనలక్ష్మితో నిమ్మ సోడా తాగడం కోసం నా జామెట్రీ బాక్స్ అమ్మేశాడు.
బావా, తను నీకుంటా?
అంకుల్ ఒరిజినల్ అది.
Thank you uncle.
Right uncle.
పోనీ 1000 రూపాయలు ఎవరా? అంకుల్ అంకుల్, ఆ రింగ్ మాత్రం అమ్మేకండి, మా బాబు కొల్లబొడి చేస్తాడు. మేమే వచ్చి తీసుకుంటావా?
ఏమో నీలేం కనిపిస్తుందో తెలీదు, కానీ నీతో ఉంటే బాగా అనిపిస్తుంది.
చెప్పానా నీకు ఈ షర్ట్ సూట్ అవుతుందని?
నువ్వు చూసినట్టు నన్ను ఎవ్వడు చూడలేదు జాను. నీ ఫేవరెట్స్ అన్ని సెట్ చేసా, నచ్చిందా?
That's so sweet of you Aadi. నాకెవరూ అలా చేయలేదు.
నయా బిర్యానీ కన్నా ఎక్కువ ఇష్టమే నువ్వు.
కూర్చుందామా?
నేను పెళ్లి చేసుకోవాలని జాను.
వో వో, స్లో డౌన్.
ఇప్పుడే పెళ్లి చేసుకుందామని కాదు జాను, అంత ఇష్టం ఉందని. నీకు అట్లా అనిపించలేదా?
ఎక్కువ ఆలోచించి బుర్రపాటు చేసుకోకు. ఇంత చేసావు, let's enjoy this moment. లేకపోతే ఇది మిస్ అయిపోతుంది.
సో అది మీ మదర్ ఫాదర్ ఏం చేస్తుంటారు?
ఓ యా, అది నేను ఎప్పుడు అడగలేదు.
మా డాడీ బిజినెస్ చికెన్ షాప్, అమ్మ ఇంట్లోనే. నేను వీగనే ఆంటీ.
ఓ నైస్. జాను, వీసా స్లాట్ ఎప్పుడు బుక్ చేసుకుంటావు?
వీసా
టర్కీ అది, ఫర్ my fashion studies. ఇంకా లేదు మా, టికెట్ బుక్ చేయాలి, టైం దొరకలేదు.
నేను నిన్ను ఫ్యాషన్ వీక్లో ఊహించుకుంటే నువ్వు ఇంకా వీసా స్లాట్ కూడా బుక్ చేయలేదా? 6 మంత్స్ ముందు కాలేజ్ స్టార్ట్ అవుతుంది అన్నావు, ఆల్రెడీ 4 మంత్స్ అయిపోతుంది. What's happening?
చెప్తామా, can we talk about this later?
నేను ఒకసారి రెస్ట్ రూమ్కి వెళ్ళేది వస్తా.
Hey Aadi,
ఆ తరణి చెప్పు.
జాను ఎక్కడుందో తెలుసా? నా ఫోన్ ఎత్తట్లేదు, టెక్స్ట్ కూడా రిప్లై చేయట్లేదు.
గోవాకు వచ్చాం ఇద్దరం కలిసి.
గోవానా?
యా.
ఓ ఓకే, తనేం చెప్పట్లేదు నాకు ఈ మధ్య.
లేదు, నేనే పట్టుకొని వచ్చా తనని.
Whatever, I don't care. Anyways listen, that idiot's birthday is on Sunday. I'm plan to throw a surprise party for her. ఈ మధ్య మేడంకి ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో నాకు ఫుల్ కన్ఫ్యూజన్. నీకు తెలిసి ఉంటుంది కదా.
I serious about this boy?
Don't make a big deal out of this mom.
Hurt అవ్వకు, చెయ్యకు, అంతే చెప్పగలను.
జాన్వి ఫారెన్ పోతుంటే నాకెందుకు చెప్పలే? అసలు ప్రేమిస్తుందా, టైం పాస్ చేస్తుందా?
అమ్మ చెప్పింది.
I like him papa. నా బర్త్డే రోజు చెప్దామనుకుంటున్నా. It's a special birthday.
తరణికి తెలుసా?
నాకు ఆదితో వేరే ప్రపంచం కావాలి పాపా.